మీరు do or die ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారా? సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ కోసం కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే చివరిలో లైక్ చేయడం మర్చిపోవద్దు. విషయంలోకి వస్తే గ్రూప్ ఫోర్ కట్ ఆఫ్స్ గత నోటిఫికేషన్లకు సంబంధించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పదకొండులో వచ్చినటువంటి నోటిఫికేషన్ యాజ్ it ఈస్గా రెండు వేల పదకొండు డిసెంబర్లోనే అప్పుడు వచ్చింది నోటిఫికేషన్. కాకపోతే డిసెంబర్ ట్వంటీ ఎయిట్ అట్లా కావచ్చు. ఇక రెండు వేల పద్దెనిమిదిలో జూన్ జూలైలో వచ్చినటువంటి నోటిఫికేషన్, అది సపరేట్ తెలంగాణలో వచ్చినటువంటి నోటిఫికేషన్. అయితే లాస్ట్ టైం మాత్రం పదిహేను వందల పోస్టులతో నోటిఫికేషన్ వచ్చింది తెలంగాణలో. ఈసారి మాత్రం తొమ్మిది వేల నూట అరవై ఎనిమిది పోస్టులతో వచ్చినటువంటి సంగతి మీకు తెలిసినటువంటి విషయమే. తొమ్మిది వేల పైచీలకు పోస్టులు ఎక్కడ, గతంలో వచ్చినటువంటి నూట పదిహేను వందల పోస్టులు ఎక్కడ. ఇక రెండు వేల పదకొండు నోటిఫికేషన్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు, అది ఇంకా చాలా చాలా తక్కువ. సో ఇలాంటి మంచి అవకాశాన్ని చేజిక్కించుకునే సమయంలో డెఫినెట్లీ ఒక వ్యూహాత్మకమైనటువంటి విధానంలో ముందుకెళ్తే డెఫినెట్లీ విజయం మీ సొంతం. సో దానికోసం మా do or die channel మీకు వెళ్ళవేళలా మీ వెనకాలే ఉంటూ మిమ్మల్ని విజయ తీరాలకు చేర్చడానికి మా వంతుగా సహకరిస్తాం. ఇప్పుడే మీరు do or die యాప్కు సంబంధించినటువంటి లింకు కింద ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. అంతేకాకుండా గ్రూప్ ఫోర్కు సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి books S and S publication నుంచి వచ్చినాయి. మార్కెట్లో ప్రస్తుతానికి కొత్తగా ప్రతి విషయానికి సంబంధించి ఏ మేరకు తీసుకోవాలి, ఎంత తీసుకోవాలి, ఒక అటు ఎక్కువ కాకుండా ఇటు తక్కువ కాకుండా పర్టికులర్ సూత్రం ఏదైతే ఉందో విజయానికి ప్రధాన సూత్రంగా భావించబడే క్వాలిటీ తరహా ఎన్నికా విధానం, ఇంపార్టెంట్ అన్ఇంపార్టెంట్ ఓరియంటేషన్లో వచ్చినటువంటి పుస్తకాలు ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్ నేను చూసిన బాగున్నాయి, వాటిని తీసుకొని చదివే ప్రయత్నం చేయండి. ఇక do or die యాప్లో కూడా గ్రూప్ ఫోర్కు సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ మీకు ఉంది. అదేవిధంగా నా వీడియోస్ కూడా యాప్లో అనేక ఫ్రీ వీడియోస్ కూడా ఈ రోజు నుంచి మీకు లభ్యమయ్యే అవకాశం ఉంటుంది. ఇక విషయంలోకి వస్తే group four previous cut offs ఉన్నట్టే ఈసారి కూడా ఉంటుందా, గత కట్ ఆఫ్స్ ఏ విధంగా ఉన్నాయి అనేది కూడా చూసే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా కనిపిస్తుంది రెండు వేల పద్దెనిమిదికి సంబంధించినటువంటిది. రెండు వేల పద్దెనిమిది అంటే సారీ ఇది ఇటుది ఇటు అయిపోయినట్టుంది. పద్దెనిమిది కట్ ఆఫ్ ఇది అండి. అదేవిధంగా రెండు వేల పదకొండు కట్ ఆఫ్ ఇది. ఓకేనా, కొద్దిగా తారుమారైంది. పదకొండులో రెండు వందల అరవై ప్లస్ ఓపెన్ కట్ ఆఫ్ ఉన్నటువంటి సంగతి తెలిసిందే. ఆల్మోస్ట్ ఆల్ మ్యాథ్స్ పేపర్ని వన్ థర్టీ ఫైవ్, జిఎస్ పేపర్ని కూడా ఆ టైంలో వన్ థర్టీ ప్లస్ చేసినటువంటి సందర్భం ఉంది. ఇక్కడ ఈ రెండు వేల పదకొండు నోటిఫికేషన్లో నా ర్యాంకు రెండు వందల ఇరవై. అప్పుడు ఇప్పుడున్నటువంటి పోస్టులు ఉంటే ఇప్పుడు ఉమ్మడి జిల్లాలో కూడా కొట్టేద్దును. సో ఆ టైంలో మిస్ అయిపోయింది, దగ్గరగా వచ్చి ఆ రెండు వందల ఇరవై ర్యాంక్ ఉన్నప్పటికి కూడా రాలేదు. అప్పుడు మొత్తం ఓపెన్లో తొమ్మిది పోస్టులు ఉండే, తొమ్మిది బీసీడీలో యాభై లోపు ర్యాంక్ ఉంటే మాత్రమే అప్పుడు వచ్చింది. ఇప్పుడు మీరు సపరేట్ జిల్లాలో ఇదే రెండు వందల ఇరవై ర్యాంక్ ఉంటే, ఉమ్మడి జిల్లా కాదు సపరేట్ జిల్లాలో మీకు రెండు వందల లోపు ర్యాంక్ ఉంటే డెఫినెట్లీ అది ఏ కేటగిరీ వాళ్ళకైనా ఉద్యోగం రావడానికి అవకాశం ఉంటుంది. సో రెండు వేల పదకొండు నోటిఫికేషన్ సంబంధించి అప్పటికున్నటువంటి కట్ ఆఫ్ రెండు వందల రెండు వందల అరవై ప్లస్ ఉందండి. ఎప్పుడు రెండు వేల పదకొండులో కొద్దిగా తారుమారు అయిపోయింది. ఇక మూడు వందల మార్కులకు రెండు వందల అరవై ప్లస్ ఉంది. కానీ మొన్న లాస్ట్ టైం రెండు వేల పద్దెనిమిదిలో ఇక్కడ రెండు వేల పదకొండులో నా మిత్రుడు కొట్ట వెంకటేశ్వర్లు దేవరకొండ ఆర్ఐగా పనిచేస్తుండు. మేమిద్దరం కూడా రూమ్మేట్స్ ఉంటే ఆ నోటిఫికేషన్లో అతను వెళ్ళిపోయాడు. అప్పుడు పర్టికులర్గా తన ర్యాంక్ వచ్చేసి state third rank two sixty seven చేసిండు, టూ సిక్స్టీ సెవెన్ చేసిండు ఆ టైంలో. సో స్టేట్ థర్డ్ ర్యాంక్ అప్పుడు రెండు వేల పదకొండులో. ఇక రెండు వేల పద్దెనిమిదిలో నాకు చిన్నప్పటి నుంచి నా క్లాస్మేట్ లగ్గిశెట్టి మహేష్ సుందర్ అని పిలిచేది ముద్దుగా. ఇప్పుడు ప్రస్తుతానికి బహుశా రంగారెడ్డి జిల్లాలో నల్గొండ జిల్లాలోనే ఉండే, రంగారెడ్డి జిల్లాలో ఎక్కడో అంతకుముందు వేరే ఉద్యోగంలో ఉండే. సో ఈ నోటిఫికేషన్లో రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్లో లగిశెట్టి మహేష్ నూట రెండు వందల పైచీలకు స్కోర్ చేసిండు. నూట తొంభై ప్లస్ ఉన్నప్పటికి కూడా తాను రెండు వందల పైచీలకు చేసిండు. ఓపెన్లో సెలెక్ట్ కావడం జరిగింది. బీసీబీ సామాజిక వర్గం, అంతకుముందు కొట్ట వెంకటేశ్వర్లు బీసీడీ సామాజిక వర్గం. సో ఏదేమైనా ఇక్కడ ఇచ్చినటువంటి కటాఫ్ల ఆధారంగా మాత్రం మీకు ఈసారి కటాఫ్ ఉంటుందనేది మాత్రం అది వాస్తవ దూరం, అది నిజం కాదు. ఎందుకనంటే పేపర్ యొక్క కఠినత్వం మీద మాత్రమే కటాఫ్ అనేది ఆధారపడి ఉంటుంది. సో డెఫినెట్లీ మీ ప్రిపరేషన్ మీరు మీ పంతాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. నేను చెప్పినటువంటి ఎనిమిది సూత్రాలు ఏవైతున్నాయో వాటిని పాటించే ప్రయత్నం చేయండి. డెఫినెట్లీ సక్సెస్ రావడానికి అవకాశం ఉంటుంది. ఒక్కసారి మీకు అన్నీ కూడా గత సంబంధించి ఏ విధంగా